హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసే ఫన్నీ జోక్స్ ఈ సిరీస్లో భాగంగా మరికొంచెం సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. ఫన్నీ జోక్స్తో పాటు జనరల్గా ఉండే కొన్ని జోక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ఫన్నీ జోక్స్ జోక్స్ సేకరించడంలో కొంత ఇబ్బందిగా ఉంది, అందువల్ల కొన్ని జనరల్గా ఉండే జోక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మూడు తాబేళ్లు పిక్నిక్ వెళ్ళాయి. అక్కడికి వెళ్ళాక చూస్తే బ్రెడ్ ఉంది కానీ జాము లేదు. చిన్న తాబేళ్ళు ఇంటికి వెళ్ళి తీసుకురమ్మన్నాయి మిగతావి. నేను వచ్చే వరకు మీరు బ్రెడ్ ముట్టుకోకూడదు మరి అని బయలుదేరింది చిన్న తాబేలు. అలా వెళ్ళి వారమైనా అది తిరిగి రాలేదు. చివరికి పెద్ద తాబేలు ఆ చిన్నది ఇంకా వచ్చేలా లేదు, ఈ బ్రెడ్ తినేద్దాం అనుకున్నాయి. వెంటనే పక్కనే ఉన్న బండచాటు నుంచి చిన్న తాబేలు వచ్చి, అమ్మ దొంగలు, మీరు ఇలా చేస్తారని నేను వెళ్ళలేదు మరి అంది తాపీగా. ఒక మడుగులో కప్ప ఒకటి ఒంటరిగా జీవించేది. ఒకరోజు దానికి తన జీవితం మీద విసుగు పుట్టింది. తన భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకుందాం అనిపించింది. ఫోన్లో భవిష్యవాణి చెప్పే నంబర్కు ఫోన్ చేసింది. రాబోయే రోజుల్లో మీకు ఏ దిగులు ఉండదు, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అతి త్వరలో మీరు ఒక అందమైన అమ్మాయిని కలుసుకోబోతున్నారు. ఆమె మీ గురించి అన్నీ తెలుసుకోవాలని ఆసక్తి చూపుతుంది అని అవతల వైపు నుంచి వినిపించింది. తల్లి కప్ప పిల్ల కప్పతో, అంతే, చెప్పిన మాట వినకుండా అలా గెంతుతూ ఉండు, బయాలజీ ప్రాక్టికల్స్లో మూడో ప్రశ్నగా తేల్తావు. జంతువులకు సంబంధించిన జోకులు. తల్లి బల్లి ప్రేమ. రేడియోలో పాట వస్తుంటే గోడ మీద రెండు బల్లులు వింటున్నాయి. వాటిలో పిల్ల బల్లి, అమ్మా అమ్మ పాట బాగుంది కదే అంది సంబరంగా. బాగుంటే వినుగాని చప్పట్లు మాత్రం కొట్టకే అంది కంగారుగా. తల్లి బల్లి ప్రేమ అలాంటిది మరి. పిల్లపాము, అమ్మ మనకి విషం ఉంటుందా? తల్లిపాము, ఉంటుంది. ఏ? పిల్లపాము, పొరపాటున పెదవి కొరుక్కున్నా ఇప్పుడెలా? Joke of the day. Giri, ఏమైందిరా అందరూ ఎక్కడికి పరిగెడుతున్నారు? హరి, గాంధీ ఆసుపత్రికి అన్నా. గిరి, ఎందుకురా? హరి, కరీనా వచ్చిందట అన్నా, అందరూ చూడటానికి వెళ్తున్నారు, పద మనం కూడా చూసొద్దాం. గిరి, ఒరే తెలివి తక్కువ విధవా, కరీనా కత్రినా కాదురా, కరోనా వైరస్ అది. అత్తారింటికి దారేది. అత్తగారిల్లు ఇది అందరికీ ఒకేలా ఉండదు. మగవాడికి అత్తారిల్లు ఒక గవర్నమెంట్ ఉద్యోగం లాంటిది. ఎప్పుడైనా వెళ్ళొచ్చు. వెళ్ళిన వెంటనే అయ్యగారికి స్పెషల్ ట్రీట్మెంట్ మొదలవుతుంది. ఆడవాళ్ళకి అత్తారిల్లు ప్రైవేటు ఉద్యోగం లాంటిది. ఎంతసేపు ఓవర్ టైం చేసినా టార్గెట్లు పూర్తి కావు. భార్యాభర్త జోక్స్. జర్నలిస్ట్, సార్, ఈ నలభై ఏళ్ళుగా మీకన్నా గొప్ప లాయర్ ఎవరూ లేరు. మిమ్మల్ని ఓడించే వాళ్ళే లేరు కదా సార్? లాయరు, ఉన్నారు నాయనా, నా పెళ్ళాం మీద వాదించి ఇంతవరకు ఒక్కసారి కూడా నేను గెలవలేదు.
జడ్జి, ఏమయ్యా మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం నేరమని తెలియదా? రామ్దేవ్, ప్రతి మగాడి వెనక ఒక స్త్రీ ఉంటుంది అంటారు కదా సార్, ఒక స్త్రీ ఉంటేనే అంత విజయం లభిస్తే మరి ముగ్గురుంటే ఎలా ఉంటుందోనని చేసుకున్నా సార్. భార్యాభర్తల జోక్స్. భర్త, ఏమోయ్ చెస్ బోర్డు మీద గడ్డెందుకు వేశావు? భార్య, మీరే కదా అండి చెస్ బోర్డు మీద ఏనుగులు గుర్రాలు ఉన్నాయి అని చెప్పారు, వాటికి ఆకలి వేస్తుంది అని గడ్డి వేశా. భర్త, ఓ మరి దాహం వేస్తుందేమో నీళ్లు పెట్టలేదా? భార్య, సారీ అండి మర్చిపోయా. Please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share the channel. Please subscribe. Thanks for watching. Thank you.